హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని youtube.com/hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మెయిల్లో పొందొచ్చు. అంతేకాకుండా timecomputers.in అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సిలో ఉండే కొన్ని కీవర్డ్స్ తీసుకుందాం చూడండి. దానిలో మనకి ఇక్కడ క్యారెక్టర్ సెట్ అని ఉంటుంది. ఓకే, ఈ క్యారెక్టర్ సెట్ అని అంటూ ఉంటారు సిలో. క్యారెక్టర్ సెట్ అంటే ఏం లేదు, మనం సిలో ఎటువంటి వర్డ్స్ని యూజ్ చేయొచ్చు అంటే చూడండి, సిలో మనం ఏ నుంచి జెడ్ వరకు క్యాపిటల్లో యూజ్ చేయొచ్చు, ఏ నుంచి జెడ్ వరకు స్మాల్లో యూజ్ చేయొచ్చు. కాకపోతే చూడండి, సిని మనం ఏమంటామంటే కేస్ సెన్సిటివ్ లాంగ్వేజ్ అంటాం అన్నట్టు. అంటే మనం క్యాపిటల్ లెటర్ యూజ్ చేసామనుకోండి సిలో, for example capital A equal to 2 ఇచ్చారనుకోండి, మీరు ప్రోగ్రామ్ మొత్తంలో మళ్ళీ క్యాపిటల్ ఏనే యూజ్ చేయాలి, మళ్ళీ స్మాల్ ఏ యూజ్ చేయడానికి ఉండదు అన్నట్టు. అంటే క్యాపిటల్ ఏ అంటే వేరేలాగా తీసుకుంటే, స్మాల్ ఏ అంటే వేరేలాగా తీసుకుంటుంది అన్నట్టు. ఓకేనా. తర్వాత వచ్చేసి డిజిట్స్ వచ్చేసి 0 నుంచి 9 వరకు యూజ్ చేయొచ్చు. తర్వాత స్పెషల్ క్యారెక్టర్స్ ఇవన్నీ యూజ్ చేయొచ్చు, comma, full stop, slash, single colon, exclamation, ఇవన్నీ ఎన్ని స్పెషల్ క్యారెక్టర్స్ ఉన్నాయో వాటిని అన్నింటిని యూజ్ చేయొచ్చు. తర్వాత స్పేస్ యూజ్ చేయొచ్చు, ట్యాబ్స్ యూజ్ చేయొచ్చు, న్యూ లైన్స్ యూజ్ చేయొచ్చు. ఓకేనా. వీటిని అన్నింటి మనం ఏమంటామంటే క్యారెక్టర్ సెట్ అంటాం అన్నట్టు. అట్లాగే మనకి ఇది కూడా తెలియాలి, ఏంటి, దేన్ని కీవర్డ్ అంటారు, దేన్ని వేరియబుల్ అంటారు, దేన్ని కాన్స్టాంట్ అంటారు అని. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ int quantity equal to QTY equal to 45 అని తీసుకున్నాను నేను ఇక్కడ. ఓకే, దీనిలో ఈ ఇంట్ అనేది ఏదైతే ఉందో దాన్ని మనం ఏమంటామంటే కీవర్డ్ అంటాం. ఓకేనా. ఈ క్యూటీవై అని ఉంది చూసారా, దీన్ని మనం ఏమంటామంటే వేరియబుల్ అనొచ్చు. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ క్యూటీవై ఈక్వల్ టు 45 అని తీసుకున్నాం. ఇప్పుడు క్యూటీవై వేరియబుల్ ఎందుకు అంటామంటే చూడండి, ఇక్కడ మనం ఈ క్యూటీవైలో మనం క్యూటీవై ఈక్వల్ టు 45 అన్న వెంటనే చూడండి మెమరీలో ఒక బాక్స్ క్రియేట్ అవుతుంది దానికి. ఓకే, దీనిలో మీరు 45 అనే కాదు, మీరు ఇష్టం, ఈ క్యూటీవైలో ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. ఓకేనా. ఈ 45 ఏదైతే ఉందో దీన్ని కాన్స్టాంట్ అంటాం. చూడండి, ఈ 45 వాల్యూ ఎప్పటికీ 45 ఉంటుంది అంతే కదా, 45 వాల్యూ 45 ఉంటుంది. అందుకోసం దాన్ని ఏమంటామంటే కాన్స్టాంట్ అంటాం. దీన్ని ఏమో క్యూటీవైని మనం వేరియబుల్ అంటాం, దీన్ని ఏమో మనం కీవర్డ్ అంటాం అన్నట్టు. ఓకే, సిలో ఇంకొకటి మనకి ఏంటంటే కీవర్డ్స్ ఉంటాయి మొత్తం. ఇక్కడ 32 కీవర్డ్స్ ఉంటాయి. అంటే మనం సి మొత్తంలో ఈ వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటాం అన్నట్టు. ఓకేనా, సందర్భాన్ని బట్టి ఈ వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటాం. దానిలో auto, break, case, char, constant, continue, default, do ఇవన్నీ ఉన్నాయి కదా. వీటినన్నిటి మనం ఏమంటామంటే కీవర్డ్స్ అంటాం. ఈ కీవర్డ్స్ యూజ్ చేసే మనం ఏంటంటే సిలో ప్రోగ్రామింగ్ అంతా రాస్తూ ఉంటాం అన్నట్టు. ఓకే, సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియండి. Thank you.